శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. ఒక రోజున వ్యాసుడు ధర్మరాజు వద్దకు వెళ్ళి మెల్లగా శ్రీకృష్ణుడు ద్రౌపది చేత హనుమద్వ్రతం చేయించినటువంటి విషయము, అర్జునుడి యొక్క ధిక్కారం గురించి చెప్పాడు. చెప్తూ, ధర్మరాజా, పదమూడు ముడుల ఆంజనేయ తోరాన్ని పనిగట్టుకొని తెంపించినటువంటి పాపానికి ఇప్పుడు పదమూడు ఏళ్ల వనవాసం చేయవలసి వచ్చింది కదా. ఇక పరిహార విషయానికి వస్తే ఇప్పుడు ద్రౌపది నీ దగ్గర ఉంది కాబట్టి ఆమెతో హనుమద్వ్రతం చేయించు. నువ్వు చేస్తే నీ తమ్ముళ్ళు నలుగురు నీ వెనకాల కూర్చొని బుద్ధిగా వ్రతాన్ని ఆచరిస్తారు. పై సంవత్సరానికి అంటే భీముడు వంతు వస్తుంది కదా, అప్పుడు కూడా అందరితో భీముడు వ్రతం చేయించడంతో వ్రతం నిర్విఘ్నంగా పరిసమాప్తమవుతుంది కదా. రెండేండ్లు ఇలా చేయటం వల్ల మీరంతా హనుమంతుడి అనుగ్రహంతో శత్రువులందరినీ కూడా జయించగలుగుతారు కదా. ధర్మరాజా, మీ తమ్ముడు అర్జునుడు ఆంజనేయుణ్ణి తన పరిచారకుడిగా భావిస్తున్నాడు. ఇంకా సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువు హనుమంతుణ్ణి బంటుగా కాక త్రిమూర్తి స్వరూపుడిగా గుర్తించాడు. ఆ త్రిమూర్తి స్వరూపుడే బంటుగా వచ్చాడు, రాముడికి నిలుచున్నాడని చెప్తారు. అంటే విష్ణువు అవతారమైన తర్వాత శివుడే వచ్చారని. అంతేగాక స్వయంగా తాను హనుమద్ వ్రతాన్ని చేసి సుగ్రీవుడి చేత విభీషణుడి చేత కూడా చేయించాడు. నీ తమ్ముడు రాముడి కంటే గొప్పవాడు కాదు కదా అన్నాడు. వ్యాసుడు చెప్పిన ఈ మాటలకు అర్జునుడు కూడా విని తప్పు తెలుసుకొని వ్యాసుడి పాదాలకు నమస్కరించి పశ్చాత్తాపడ్డాడు. ఎంత పని అయిపోయింది నేను చేసింది. ఆ పదమూడు ముడులు ఉండినటువంటి తోరాన్ని భక్తిగా కట్టుకున్నటువంటి ద్రౌపది చేత చేసి అవమర్యాద చేసి నేను పరిచారకుడు అని పిలుచుకున్నా, అయ్యో ఎంత పని చేశా నేను అని ఆ మన్నాడు వ్యాసుడి యొక్క సమక్షంలో పాండవులు అందరూ కలిసి శ్రద్ధాభక్తులతో హనుమద్వ్రతం చేశారు. ఈ వ్రత బలంతోనే వాళ్ళు అజ్ఞాతవాసాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశారు. లేకపోతే అప్పుడే మళ్ళీ తెలిస్తే మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలు అన్న పదమూడు అయిన తర్వాత పద్నాలుగోది అజ్ఞాత వర్షం అని చెప్పారు కదా వర్షం. అజ్ఞాతంలో మళ్ళీ కనపడితే, ఎక్కడైనా కనపడితే పాండవులు ఈ కౌరవులు వాళ్ళని ఏం చేసా మళ్ళీ పంపించేవాళ్ళు.
అక్కడే వచ్చింది చిక్కు. పదమూడేళ్ళు ఎట్లనో చేసేయచ్చు వ్రతం. చివరి సంవత్సరమే ఎవరికీ తెలియకుండా వీళ్ళు బతకాలి కదా. వీళ్ళ రూపాలంతా అందరికీ తెలుసు. ఎక్కడ ఉండినప్పటికి కూడా కౌరవులు తెలుసుకుంటారు. దేశమంతా వాళ్ళదే కదా, వాళ్ళే కదా ప్రభువులు. కాబట్టి ఎక్కడ దాక్కోవటానికి వీల్లేదు. అజ్ఞాతవాసం అంటే అజ్ఞాతవాసం అనేది ఎంతో కష్టం. ఎన్నో కథలు జరిగాయి అజ్ఞాతవాసంలో. విరాట పర్వం కానీ సుందరకాండం కానీ పారాయణ చేయమంటారు, ఆంజనేయుడిని వ్రతం చేయమంటారు కదా. దీని ఉద్దేశమే, దీని యొక్క లింక్ ఎక్కడుంది అని చెప్పచ్చు. అందుకని ఆ సమయంలో ఏమైనా కనపడి ఉంటే మళ్ళీ వెళ్ళేవాళ్ళ కదా. అట్లా రెండు మూడు మాటలు అయిపోతే ఇంకంతే, ఇంక రాజ్యమంతా విడుదలైపోతుంది కదా. అందుకని ఆ వ్రత బలముతో పదమూడేండ్లు వనవాసం అనుభవించింది కాక పద్నాలుగు అజ్ఞాతవాసం అనుభవించిందే చాలా పెద్దది అని చెప్పారు. అజ్ఞాతవాసాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశారు. పదమూడు సంవత్సరాల కథ ఉండని ఆ పద్నాలుగు కొనాది కూడా వ్రత పూర్తి చేశారు. ఈ వ్రతం చేయడం బట్టే వీళ్ళకి ఈ వ్రతాన్ని విశేష దినాల్లో మాత్రమే కాక కష్ట సమయంలో కానీ ఈ వ్రతం చేయాలన్నటువంటి సంకల్పం అదేం లేదు. బాగా ఉండేటప్పుడే ఈ వ్రతం చేయవచ్చు కూడా. ఒకవేళ ఉన్నట్టుండి నీకు అనిపించింది అనుకోండి వ్రతం చేయాలని, అప్పుడే చేయవచ్చు. దినశుద్ధి కావాలా అది అనుకోవాల్సిన పని లేదు. నువ్వు శుద్ధి అయితే చాలు, నీ పరిసరాలు శుద్ధి అయితే చాలు, పూజా సామగ్రి కావలసినటువంటి శుద్ధంగా ఉంటే చాలు. అందుకని వ్రతం ఎప్పుడైనా చేయవచ్చు అని చెప్పారు, ఏ సందర్భంలో అయినా కూడా. ఓం నమో హనుమతే నమః.